<laughs> కాదు, బాగాలేకుంటే మళ్ళీ.
మొఖం అంత ఎట్టెట్టనో.
కాతా, నేను ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావు? మనము అప్పుడు తోట వేసినాం చూడాడ కొత్తూరు కాడ. అప్పుడు ఎన్ని మైన చెట్లు వేసింటాం?
అర్ధ ఎకరా వేసింది.
అర్ధ ఎకరా. అర్ధ ఎకరాకి వేసినప్పుడు మేలా, ఇప్పుడు మేలా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు మన చెట్లు ఎన్ని ఉన్నాయి అత్త?
అన్నీ ఒక 10.
10. అర్ధ ఎకరాకి ఎన్ని చెట్లు ఉంటాయి?
దండిగానే ఉంటుంది.
చెట్లు
ఎన్ని ఉంటాయో మనకి ఏం తెలుసా మొక్కలు.
అంటే 100, 200?
100, 200, 2000, 3000 ఉంటాయి.
2000 మొక్క. 2000 చెట్లు వేసినప్పుడు మేలా, ఇప్పుడు 10 చెట్లు ఉన్నప్పుడు మేలత్త?
ఇప్పుడే.
10 చెట్లు ఉన్నప్పుడే మేలు. ఏమంటత్త?
అవి మామూలు నాటు ఏందని ఎవరు కొనలే.
నాది ఈ కూడా ఉన్నిలే.
ఈ రోజునే ఈ ఉన్నాయి ఈ అప్పుడు మనకి ఇంత తెల్లే కదా వ్యాపారం.
ఇది వ్యాపారం. <laughs> ఏందో సామెత ఉంది చూడు.
అప్పుడు మనకు ఏంది అవి ఎట్ట అమ్ముకోవాలా ఏమి అనేది తెలియకుండా అట్టే ఈటు పెట్టేసి
కేజీ ఎంత పోతున్నాయి అప్పుడు?
300, 200,
ఇప్పు
400.
ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా లాభం లేదులే వద్దు. అప్పుడు కూలోళ్ళని పెట్టి పెరికిచ్చి మళ్ళీ.
కూలోళ్ళని కూడా పెట్టాలి.
ఇప్పుడు 10 అంటే 10 చెట్లు. ఏందో సామెత ఉంది చూడతా, ఒకటేసారి కోటీశ్వరుడు కావాలంటే కాలేడని, చిన్న చిన్నగా కావాలని అన్ని చెట్లు వేసినా వద్దు, ఒక్క రూపాయి రాలే. 10 చెట్లు వేసినా వద్దుతా.
300, 400, 200.
కోత ఎన్ని రోజులకుతా?
4 రోజులు. 4 రోజులు.
4 రోజులకు ఒక కోత. సాతవా?
వెయ్యాల ఎరువు అన్నీ చేసుకోవాలా, తొక్కుకోవాలి, అన్నీ చేయాలి.
మేము ఎన్ని రోజులు సాకినాం చెట్లను.
మీరేం చేస్తారు? మీరు ఇండ్ల కాడ దున్నపోతులు తిని తెచ్చి పెడతా అంటే మేము చచ్చాను.
మేమైతే ఒక రోజు కూడా చూడలే చెట్లను.
ఒక చెంబు నీళ్ళు పోయలేదు.
డిప్పు ఉందిలే ఫ్రెండ్స్, డిప్పు ఉంది. మా అత్త కూడా ఒక రోజు
ఎత్త కూడా ఒక రోజు ఎట్ట పోసుకోవా? డిప్పుకే పెట్టుకుంటే అట్ట మోటార్ పెట్టి నీళ్ళు పారగొడతాను ఎండల కాలం. డిప్పు నీళ్ళు ఏడవుతాయి? వాళ్ళ అత్తాల మామ అనుకోకుంటే ఒక చెట్టు కూడా ఉండవు.
నిజమేలే. మా మామ మళ్ళీ కట్ చేసిన లెత్త చెయ్యి. ఎంత కట్ చేసింటాడు?
అర్ధం చెట్టు కట్ చేసి.
అర్ధం చెట్టు కట్ చేసినా అర్ధం చెట్టు. ఆ అర్ధం ఏడ నాటినారతా? ఆడ నాటినారులే. అయ్యే కదా, ఇయ్యే కదా, ఇంక ఏడన్నా నాటినారా?
అది అత్తకు అన్ని క్వశ్చన్లు అడుగుతారు కానీ అత్తకు బాగా లేకుంటే అడుగుతారు.
ఏం మళ్ళీ?
జ్వరం వచ్చింది ఏంది బాగాలేదు.
చూడండి ఫ్రెండ్స్, మా అత్తకి జ్వరం వచ్చినా కూడా పూలు వేయడానికి మాత్రం, పూలు మాత్రం వానలో కూడా ఇసి పెట్టదు మా అత్త. మా అత్తకి జ్వరం వచ్చంటే మేము పట్టించుకోలేదంట. మాత్ర ఇల్లెత్త
ఇచ్చిన
ఇటు చూసి చెప్తా, మాత్ర ఇలా
ఇచ్చినాంలే.
మాత్ర ఇచ్చాంలే ఫ్రెండ్స్, భూ కూడా పెడతాం.
ఎవరైనా మాకు మాదే పల్లెలు చూసా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మాదేపల్లి వాళ్ళకి జరదాకా షేర్ చేయండి.
అదే వీళ్ళు బాగా పెడతారు వాళ్ళు అత్తకు అనుకుంటారు.
నిజంగా చెప్తా, బాగా పెట్టలేతా?
పెడతాండ్రు బాగానే.
మా అత్త కనకాంబరాల చెట్లను ఎటు చూసుకుంటుందో మేము కూడా మా అత్తని అటు చూసుకుంటాం ఫ్రెండ్స్.
బాగా పెడతారు. ఏం పని కూడా చెప్పరు, వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ అత్తను.
కనకాంబరాల చెట్లను ఎటు చూసుకుంటావు అత్త? నువ్వే అంటావు అత్త, బిడ్డను చూసుకునేట్టు చూసుకో.
అంతే, సన్న బిడ్డ అటు సాకినట్టు అటు సాకాల ఏంటన్నా.
చూడు, మా అత్త పూలు పెరుకుతా అంటే నేను మొగ్గలు పెరుకుతానా?
అన్నీ రాలిపోయినాయి, అన్నీ రాలిపోయినాయి. నిన్న వెతుకుదాం అనుకున్నా.